ఫ్రీ జర్నీతో మహిళల ఆమ్దాని పెరిగింది. ఛార్జీల ఆదాతో నెలకు మూడు వేల నుంచి ఐదు వేలు మిగులు. అయ్యో, ఆ మొత్తం అంతా సేవింగ్స్ చేస్తున్న మహిళలు గతంలో ట్రావెలింగ్ ముప్పై శాతం పైగా ఖర్చు, వర్కింగ్ ఉమెన్ సంఖ్యలోనూ వృద్ధి రాష్ట్ర ప్రభుత్వం చేసిన స్టడీలో వెల్లడి. ఇదంతా తప్పు. అమ్మలక్కలే చెప్పారు, ఫ్రీ బస్సు కాదు ఇచ్చేది. ఫ్రీ బస్సు ఎందుకు ఇచ్చేది? ఛార్జీలు తగ్గించి, నువ్వు గ్యాస్ బండ తగ్గించి, నిత్యావసర సరుకులు తగ్గించి, రేషన్ కార్డుల్లో నిత్యావసర సరుకులు ఇచ్చి, స్టేట్కి సంబంధించినటువంటి జిఎస్టీలో ఇబ్బందులు తలెత్తకుండా చూసి ప్రతి వస్తువు మీద రూపాయి రూపాయి రెండు మూడు రూపాయలను తగ్గించుకుంటూ వస్తే అప్పుడు మహిళలందరూ కూడా సంతోషపడతారు. అయ్యా, కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇందిరమ్మ రాజ్యం తెచ్చేలాగా మమ్మల్ని కాపాడింది, మాకు అన్నీ తక్కువ చేసింది అని చెప్పి అనుకుంటుంది. పిల్లల ఫీజులు కూడా తగ్గించి ప్రైవేట్ స్కూల్లో లక్ష రూపాయలు ఉంటాయి, అదే లక్ష అరవై వేలు ఉంటుందా సంవత్సరానికి పోరానికి? ఒకటో తరగతి పోరానికి వానికి ఏమొచ్చా? ఏబీసీలు చెప్తారు, ఒకటి నుంచి ఐదు వరకు చెప్తాడేమో వాడు. లేకపోతే ఇక తరగతి పెరుగుతున్నాక రెండు నుంచి ఒకటి నుంచి పదో ముప్పయో చెప్తున్నాడు. వానికి కూడా అరవై వేల ఫీజు తీసుకుంటుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం మంచి చేసినట్టు? అరవై వేల ఫీజు పుస్తకాలకు, ఒకటో తరగతి పుస్తకానికి వాడు చదివే చదువుకు రెండు మూడు పుస్తకాలు చాలు, పలుకుంటుంది. పెన్ను ఏమైనా పట్టేది ఉందా, బల్పమే ఉంటుంది. అలా బొమ్మలు చూసి చెప్పుడైనా అమ్మ ఆవు ఇల్లు ఈక ఇవి చెప్పాలి. వానికి కూడా నువ్వు పుస్తకాల విషయంలో ఐదు వేలు తీసుకుంటుంటే ఏడవండుకుర్రు విద్యా వ్యవస్థదంతా. ఇక ఈడ రాష్ట్ర ప్రభుత్వం బస్సు ఎక్కంగానే ఇవి సక్కనైన బస్సులు బస్సు ఎక్కంగానే అట మూడు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటే అవి ఇవ్వకపాయ. మహిళలకు ఎన్ని అవసరాలు తల్లి మీరే చెప్పురు తల్లి, మీకు దండం పెడతామ్మా. బస్సు ఒక్కదాంతోనే సంతోషంగా ఉన్నారా? ఎన్ని ఖర్చులు లేవమ్మా ఇంట్లో? ఉప్పు ప్యాకెట్ పెరిగే, పసుపు కొత్తిమీర ఐదు రూపాయల కొత్తిమీర గింతే ఉంటుంది, ఇగో గింతే. ఎట్లా అన్న, ఎంత అన్యాయం ఇది. ఛార్జీల ఆదాతో నెలకు మూడు వేల నుంచి ఐదు వేలు మిగులట చూడు. రాష్ట్రంలో ఫ్రీ బస్సు జర్నీతో మహిళల ఆమ్దాని పెరిగింది. గతంతో చూస్తే వర్కింగ్ ఉమెన్ ఆదాయము యావరేజ్గా నెలకు మూడు వేల నుంచి ఐదు వేల వరకు పెరిగింది. అదే టైంలో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సిటీలో పనిచేసేందుకు వచ్చే మహిళల సంఖ్య కూడా పెరిగినట్లు ప్రభుత్వ స్టడీలో తేలింది. మహిళా సాధికారతకు ఫ్రీ బస్ జర్నీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్లు తెలుస్తున్నది. డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ సౌకర్యాన్ని కల్పించింది. దీంతో పాటు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి మహిళల పట్ల అంత చెయ్యాలనేటువంటి ఆలోచన విధానం ఉంటే ఫ్రీ బస్సు ఏదైతే పెట్టిరో దాంతో పాటు నిత్యావసర సరుకులు కూడా వస్తువు రూపంలో ఉన్నటువంటివి ఇదే మహిళ ఆమెకే, ఆ అక్కలకే, అమ్మలకే కిచెన్కి సంబంధించినవి తినుబండారాలు ఏవైతే కొంటారో వాళ్ళు పప్పులు ఉప్పులు కాడి నుంచి మొదలుకొని గ్యాస్ కాడి నుంచి కొబ్బరి నూనె డబ్బా కాడి నుంచి మంచి నూనె డబ్బా కాంచి ధరలు తగ్గిర్రి, ధరలు తగ్గిర్రి. మీకు పట్టం కడతారా మహిళలు? ధరలు తగ్గిర్రి. ఇది శాత కాదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫ్రీ బస్సు ఈడ పెట్టి ఏడికే ఏడికెళ్ళి కొడుతుర్రో కూడా చెప్తా, అది కూడా చెప్తా.